Hi friends, welcome back to my channel. ఇవాళ కథ ఏంటో మీకు thumbnail చూడగానే అర్థమైపోయింది కదా. సో ఫ్రెండ్స్, ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వెళ్తే, ఈ చిత్రంలోని అమ్మాయికి ఒకసారి ఒక వింత సందర్భం ఎదురైంది. తను ప్రేమించే అబ్బాయి వాళ్ళ అంకుల్ నచ్చడం మొదలెట్టసాగాడు. వాడి జుట్టు స్టైల్, వాడి కొటారు ముక్కు, వాడి ఒత్తు ఒత్తు మీసాలు, వాడి గులాబీ రంగు పెదాలు, చిన్న చిన్నగా పెరిగిన వాడి గడ్డం, కలర్ వేస్తాడో లేదో తెలియదు, అయినా కానీ లేత నల్ల రంగులో ఉన్నాయి వాడి వెంట్రుకలు, వాడి వెడల్పాటి ఛాతీ, వాడి కండలు తిరిగిన భుజాలు, వాడి సన్నని నడుము, వాడు ఎత్తైన పిరుదలు చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. మన చిత్రంలోని అమ్మాయికి మీసాలలో ఏదో ఒక చిన్న కోరిక పుట్టింది వాడిని చూశాక ఒక్కసారి వీడితో అనుకుంది లోపల. కానీ ఎలా? ఇటు చూస్తే ప్రియుడు, అటు చూస్తే వాడి అంకుల్. ఇదేమిటి ఈ వింత ఆలోచనలు అనుకుంది. అప్పటికి అలా చేసే ఆలోచనలు వదిలి వెళ్ళి ఆలోచనల మీద మనసు సరిగించింది. అసలు కథ ఏంటంటే, ఈ చిత్రంలోని అమ్మాయి ఒక మంచి కాలేజీలో పీజీ చేస్తుంది. అదే కాలేజీలో తన సీనియర్ అయిన ఆ అబ్బాయిని నచ్చింది. ఆ తర్వాత ఆ పరిచయం కాస్త స్నేహంగా మారింది. అలా చాలా కాలం గడిపే కొద్దీ ఒకరికొకరు బాగా నచ్చడం మొదలుపెట్టారు. ఒకసారి ఒకరు అన్ని రహస్యాలు చెప్పుకోసాగారు. ఒక్కొక్కరు బాగా దగ్గరయ్యారు. ఎంత అంటే ఇంకా సినిమాలకు, షాపింగ్లకు, పార్కులకు విచ్చలవిడిగా కలుసుకోసాగారు. ఇంకా తాకడం నుంచి మొదలై ముద్దులు పెట్టుకోవడం అన్నీ నడుస్తున్నాయి వాళ్ళ మధ్య. ఇక మన చిత్రంలోని అమ్మాయి ఆ అబ్బాయి ముందర పెళ్లి ప్రస్తావన పెట్టింది. సహజంగా వాడు ఒప్పుకున్నాడు. ఇంకా పెద్దవాళ్ళు పని ఏమీ లేకుండా పోయింది. వాళ్ళకి ఒప్పుకోక తప్పట్లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకే కుటుంబం వాళ్ళు. పెళ్లి ఖరారైంది. ముహూర్తాలు పెట్టుకున్నారు. ప్రేమ వివాహం ఇంత సులువుగా ఒక గదిలో పట్టడం మన చిత్రంలోని అమ్మాయికి దాని లవర్కి బాగా నచ్చింది. ఇక పెళ్లి వరకు కలవకూడదు అనుకున్నారు వాళ్ళ పెద్దవాళ్ళు. ఇంకా చేసేది ఏమీ లేక వాళ్ళిద్దరూ ఇంతకు ముందు వాళ్ళ మధ్య జరిగిన విషయాలు నెమరవేసుకుంటూ జీవితాంతం గడపసాగారు. చిత్రంలోని అమ్మాయి ఒంటరిగా తన గదిలో కూర్చొని ఉంది. తన లోకం తానే నవ్వుకుంటుంది. ఎందుకు అంటే ఒకసారి వాళ్ళిద్దరూ కలిసి ఒక సినిమాకు వెళ్ళారు. అక్కడ ఎవరో దూరపు బంధువు ఒకరు అదే సినిమాకి వచ్చారు. ఆయనని చూడగానే మన చిత్రంలోని అమ్మాయి దాని లవరు అబ్బాయికి ఏం చేయాలో తెలియలేదు. వెంటనే ఆ అమ్మాయి తన చున్నీతో మొహాన్ని చుట్టుకుంటుంది. ఒక కళ్ళు మాత్రం కనిపిస్తుంది. ఇక మన లవర్ అబ్బాయి తన హ్యాండ్ కర్చీఫ్తో ముక్కు నోరు మూసుకున్నాడు. ఆ సన్నివేశం గుర్తు తెచ్చుకొని మరీ మరీ నవ్వుతుంది. లవరు అబ్బాయి కూడా అదే పని చేస్తున్నాడు. రూమ్లో తన మంచం మీద బోర్లా పడుకొని ఆలోచిస్తున్నాడు. ఒకసారి వీళ్ళు పార్కులో కలుసుకుందామని ప్రణాళిక వేసుకున్నారు. అంతా సవ్యంగా అయిపోయిందంటే ఎంత మంచిగా ఉంటుంది. కానీ వాళ్ళకి అన్ని అడ్డంకులే. అదే వైపు ఆ అబ్బాయి ఫ్రెండ్ ఒకడు వెళ్తున్నాడు. ఎంత తప్పించుకుందామనుకున్నా వాడు వీడిని చూడనే చూశాడు. వాడిని తొందరగా వదిలించుకొని మన చిత్రంలోని అమ్మాయి దగ్గరకు పరుగు పరుగున వెళ్ళాడు. ఆ తర్వాత అమ్మాయి మూతి ముడుచుకొని కూర్చుంది. కోపం మీద ఉంది. తనని కోపం పోగొట్టడానికి మెల్లిగా వెనక నుంచి వెళ్ళి గట్టిగా హత్తుకున్నాడు. అప్పుడు వాడి చేతులు ఆ అమ్మాయి ఎదలపై పడ్డాయి. చిత్రంలోని అమ్మాయికి ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ ఒక మధురమైన అనుభూతిని మొదటిసారి అనుభవిస్తుంది. వాడికి అదే మొదటిసారి ఆ రకంగా చెయ్యి పెట్టడం. చెయ్యి తీయబుద్ధి కాలేదు. అది మొత్తం మెత్తగా తగులుతుంది. హాయిగా ఒకసారి గట్టిగా చేతుల నిండా పట్టుకొని ఒక హగ్ గట్టిగా ఇచ్చాడు. వీడికి ఒక అంకుల్ ఉన్నాడు. వాడు కిరాయికి ఉంటున్న ఇంటి యజమాని. అప్పుడు అసలు కథ. చిత్రంలోని అమ్మాయిని ఆ అంకుల్కి పరిచయం చేస్తానని వాడి రూమ్కి రమ్మన్నాడు. ఆ అమ్మాయి అందరినీ తప్పించుకొని వాడి రూమ్కి చేరింది. అప్పుడు చూసి ఆ అంకుల్ని మనసులోకి కోరిక పుట్టింది. వాడు నిజంగానే పరిచయం చేశాడు. ఆ అంకుల్ కూడా ఈ అమ్మాయిని కొరికేసేలాగా చూశాడు. ఇంకా వాళ్ళిద్దరూ అలా చూపుల్లోనే భావంలో ఉన్నారు. ఈ ప్రేమికుడు ఏదైనా తినడానికి తేవడానికి బయటికి పోయాడు. ఇక ఒక్క షాట్ వేసుకోవడానికి ఎంతసేపు? వాడు మొదలు పెట్టసాగాడు. దగ్గరగా వచ్చి నిలబడ్డాడు. ఈ అమ్మాయి ఎక్కడ చూసిందో కానీ వాణ్ణి గట్టిగా హత్తుకుంది. ఆ అంకుల్ని చూడంగానే ఎక్కర్లేని కోరికలు వచ్చాయి. ఆ అంకుల్ గట్టిగా హగ్ చేసుకోగానే తను కూడా ఏమి అనలేక అలాగే ఉండి తను కూడా అంకుల్ని హగ్ చేసుకుంది. ఎలాగోలా వాడు బయటికి వెళ్ళాడు కదా, వచ్చే వరకు తను కూడా ఆ అమ్మాయి కూడా చిత్రంలో ఆ అమ్మాయి తన కోరికలు తీర్చుకుందాం అనుకుంది. అంకుల్ కూడా బాగా రసబద్ధరంగా ఉన్నాడు. తాను కూడా ఎలాగోలా ఈ అమ్మాయిని ఇప్పుడు అనుభవించాలని డిసైడ్ అయ్యాడు. అలా గట్టిగా ఇద్దరికీ ఇష్టం ఉంది కాబట్టి హగ్ చేసుకున్నారు. హగ్ చేసుకోగానే లోపల ఫీలింగ్స్ అనేది మొదలయ్యాయి. ఆ రకంగా వాళ్ళిద్దరూ తను వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చే వరకు కోరికలన్నీ తీర్చేసుకున్నారు.
అబ్బాయి వచ్చే వరకు వాళ్ళు పని కానిచ్చి సైలెంట్గా ఉన్నారు. తర్వాత వాళ్ళకి పెళ్ళయింది. పెళ్ళైనా కూడా వాళ్ళు కావలసినప్పుడల్లా, వాళ్ళకి టైం కుదిరినప్పుడల్లా వాళ్ళు కోరికలు తీర్చుకునేవాళ్ళు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. మీకు నచ్చినట్టయితే, అలాగే మరిన్ని స్టోరీస్ కావాలంటే ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.